ఈరోజు టాపిక్ ఏంటంటే త్రిఫల యొక్క అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు. త్రిఫల శతాబ్దాలుగా నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహించటానికి ఉపయోగించబడుతున్న శక్తివంతమైన ఆయుర్వేద మూలికా మిశ్రమం. జీర్ణక్రియను మెరుగుపరచటం నుండి రోగనిరోధక శక్తిని పెంచటం, మంటను తగ్గించటం, కంటి ఆరోగ్యానికి మద్దతునివ్వటం వరకు త్రిఫల యొక్క ప్రయోజనాలు అంతులేనివి. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను సాధించటానికి మీ దినచర్యలో త్రిఫలాను చేర్చుకోండి. మీ శారీరక మానసిక శ్రేయస్సును మెరుగుపరుచుకోవటానికి త్రిఫల అనేది ఒక సహజమైన ఔషధం. కాబట్టి త్రిఫల యొక్క అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకోవటానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. త్రిఫల యొక్క అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కారణంగా విపరీతమైన ప్రజాదరణ పొందింది. ఈ శక్తివంతమైన మిశ్రమంలో 3 పండ్లుంటాయి. ఒకటి ఉసిరి, 2 హరితకి, 3 బివితకి. ఇవి మీ శ్రేయస్సుకు సహజమైన ప్రోత్సాహాన్ని అందిస్తాయి. త్రిఫల యొక్క అత్యంత ప్రసిద్ధ ప్రయోజనాల్లో ఒకటి జీర్ణక్రియను మెరుగుపరచటం. సాధారణ ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. శరీరాన్ని డిటాక్సిఫికేషన్ చేయడంలో సహాయపడుతుంది. త్రిఫల వాడకంతో ఉబ్బరం మరియు అసౌకర్యానికి గుడ్ బై చెప్పండి. త్రిఫల ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ కూడా. ఒత్తిడితో పోరాడటానికి సహాయపడుతుంది. మీ కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మొత్తం ఆరోగ్యానికి మద్దతునిస్తుంది. త్రిఫల రెగ్యులర్ వాడకంతో మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేసుకోవచ్చు మరియు శక్తిని పెంచుకోవచ్చు. త్రిఫల చర్మ ప్రయోజనాలకు ప్రసిద్ధి చెందింది. స్పష్టమైన రంగును ప్రోత్సహిస్తుంది. మొటిమలు, మచ్చలు తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రకాశవంతమైన మెరిసే చర్మాన్ని సాధించటానికి ఇది ఒక అద్భుతమైన సహజ నివారణ. ఆరోగ్యకరమైన బరువును కొనసాగించాలని చూస్తున్నట్లయితే త్రిఫల దానికి కూడా సహాయపడుతుంది. జీవక్రియకు మద్దతునిస్తుంది. ఆకలిని నియంత్రించడంలో సహాయపడుతుంది. మీ బరువును సమర్థవంతంగా నిర్వహించటం సులభతరం చేస్తుంది. వాత పిత్త కఫ దోషాలను నివారిస్తుంది. త్రిఫలాను మీ దినచర్యలో చేర్చుకోవటం వలన మీ ఆరోగ్యాన్ని నిజంగా మార్చుకోవచ్చు. త్రిఫల పౌడర్, క్యాప్సూల్స్, టాబ్లెట్స్ ఏ రూపంలో ఉన్నా మీ శరీరాన్ని సహజంగా పోషించుకోవటానికి ఇది ఒక సులభమైన మార్గం. Triphala promotes digestion and helps to increase the number of red blood cells and also aid in the removal of undesirable fat in the body. Helpful for vision related troubles, constipation and stomach problems. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.